నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి పప్పు శనగల ధరల గురించి అయితే తెలుసుకుందాం. ముందుగా అయితే వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి మన ఏపీలోన ముందుగా రేట్లు అనేవి తెలుసుకుందాం. అయిన తర్వాత తెలంగాణ, కర్ణాటకలోని బళ్ళారి, హుబ్లీ, అలాగే రాయచూరు, అలాగే ఏపీలో కర్నూలు మార్కెట్ గురించి తెలుసుకుందాం. అలాగే తెలంగాణ మార్కెట్ గురించి తెలుసుకుందాము. ముందుగా చాలామంది చూస్తున్నారు కానీ ఫుల్ లెంత్ వీడియో చూడటం లేదు. ఫుల్ లెంత్ వీడియో చూడండి, ఏది చెప్పిన అర్థమవుతుంది అనమాట. నిన్న ఏసీలో నడిచిన రేట్ చూసుకున్నట్లయితే 5600 అయితే నాన్ ఏసీ ధరలు అయితే నడిచినాయి అనమాట. ఇక ఏసీ ధరలు చూసుకున్నట్లయితే 5700 నడిచిందనమాట. పర్లేదు, అంటే ఇప్పుడు కొనుగోళ్ళ సమయం కాబట్టి ఒక 100 అటు ఇటు అవుతుంది కానీ పెద్దగా రీచ్ అయితే లేదు. ఎందుకంటే 6000 కూడా ఎక్కడ ఛాయలు అయితే కనిపించలేవు. చాలామంది అనుకుంటున్నారు ఇవి 6000 పోతున్నాయి, 5700 చెప్తున్నారని. అది తప్పిదమైంది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, మనం వారం కింద ఉన్న రేట్స్ ఈ వారం కింద లేవన్నమాట. మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడికి వచ్చేపటికి కొంచెం బయర్స్ కాస్త వెనక ముందు వేస్తున్నారు అనమాట అడుగు. ఎందుకంటే పైన ఉన్న మార్కెట్ డైలీ తగ్గుతుంది కానీ పెరగటం లేదనమాట. అందుకే ఇప్పుడు క్వాలిటీ బాగుంటే ఒక 150 మించి పెంచటం లేదు. ఎందుకంటే ఈ మార్కెట్ అనేది కూడా మనకు 20-30 రూపాయల మార్జిన్తో కూడా నడుస్తుంది. ఎందుకంటే 20-30 రూపాయలు కూడా మనకు వేలల్లో టర్న్ ఓవర్ ఉంటుంది కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం. అలాగే మనం చూసుకోవచ్చు, కర్ణాటకలోని బళ్ళారిలో నిన్న వచ్చేసి 5550 రూపాయలతో నుంచి 5650 రూపాయల వరకు నాన్ ఏసీ అయితే కొనుగోలు చేశారు. ఏసీ వచ్చేసి 5700 వరకు కొనుగోలు చేశారు. కర్ణాటక చూసుకున్నట్లయితే మనకు హుబ్లీ మార్కెట్లో 5500 నడిచింది. ఇక కొన్ని ఏరియాలలో 5400, 5450 రూపాయలు ఇట్లా కొన్ని ఎక్కువగానే నడిచినాయి అనమాట. ఇంకొన్ని మనం క్వాలిటీలు బాగుండేటివి అయితే గిన మనకి అంటే సీడ్ 6000 అట్లా అమ్ముతున్నారు వ్యాపారస్తులు. ఇప్పుడు ఇవి ఎందుకు ఇట్లా అమ్ముతున్నారంటే వాళ్ళకు ఒక 2-3 కేజీలు మనకు రాళ్ళు, మట్టి పిల్లలు ఇట్లా కనిపిస్తే గిన నీట్గా చేసుకొని గ్రేడింగ్ సరుకు అయితే ఇలా అమ్మేకైతే చేసుకుంటారు అనమాట. ఇంకొన్ని క్వాలిటీలు వచ్చేపాటికి మనం చూసుకోవచ్చు, కర్నూలు వచ్చేసి 5300 నుంచి స్టార్ట్ అయింది. 5400 అయితే మార్కెట్లో రేట్ నడిచింది. మామూలుగా యథావిధిగా వ్యాపారస్తులు అడుగుతున్న రేట్ చూసుకున్నట్లయితే 5500 నుంచి 5600 అయితే నడుస్తుంది, ఏసీ కానీ నాన్ ఏసీ కానీ. నాన్ ఏసీ అంటే మనం చూసుకోవచ్చు ఇప్పుడు ప్రజెంటు పప్పులకు వస్తాయి, ఏసీ వచ్చేసి పప్పులకు రావన్నమాట. అదిగాక వర్షాలు అయితే భారీగా కురుస్తున్నాయి. మళ్ళీ ఎంత పంట విత్తింది నాశనం అవుతుంది అనేది కూడా తెలియదు. ఎందుకంటే గ్రాఫ్ అనేది చాలా పడిపోద్ది అనమాట. అయిన తర్వాత కూడా మళ్ళీ శనగ వేసుకునే కూడా టైం ఉంది. ఎందుకంటే ఈ నెల ఆఖరి వరకు ఉంది కాబట్టి కాస్త మేబీ కొంచెం విత్తన కొనుగోలు అవుతాయని ఒక 150 పెంచినట్టని నేను అనుకున్నాను. ఎందుకంటే గత 4-5 రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి అదే రేటు కంటిన్యూ అవుతుంది. మన 5550, 5600 అయితే చెప్పుకున్నాం అనమాట. ఇవి రేట్సే కంటిన్యూ అవుతాయి. నిన్న రాయచూరు వచ్చేసి 5600, 5650 నడిచింది. మార్కెట్లో వచ్చేసి 5400 నడిచింది. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో కూడా పప్పులు కానీ పప్పులకు వచ్చేవి కూడా మనకి 5,500 ఇట్లా కొనుగోలే చేశారనమాట. ఇక హయ్యర్ చూసుకున్నట్లయితే తెలంగాణ వచ్చేసి ఇక్కడికి వచ్చేపటికి 5,500, 5,600 కొనుగోలు అవుతున్నాయి. ఇవి కూడా 5,300, 5,200 కూడా నడిచినాయి. గుజరాత్, మధ్యప్రదేశ్కి వచ్చేపటికి 5,400, 5,500 కొంటున్నారు. మళ్ళీ అక్కడ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు. అంటే వ్యాపారస్తులే అక్కడ తక్కువ ఉందేమో మనకు మేబీ వచ్చే బండ్లు వస్తుంటాయి రానీలే అంటే ఇప్పుడు లారీల్లో ఏదన్నా వెహికల్ పోయి ఉంటుంది, అక్కడ నుంచి వచ్చే ట్రాన్స్పోర్ట్ తగ్గించుకుంటే కనుక ఒక 150కి తక్కువ తీసుకొని మళ్ళీ ఇక్కడ రైతులకి ఇవ్వడం జరుగుతుంది. లేదంటే గిన పప్పులకు పంపించడము, లేకుంటే అంగన్లకు పంపించడం. కిరాణా సరుకుల్లో కూడా ఇవి అంటే మనకు నిత్యావసర సరుకులు అనమాట ఇవి. అందుకే ఇవి డైలీ రేట్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి. అంటే ఒక రోజు పెరగచ్చు, ఒక రోజు తగ్గొచ్చు. మేబీ స్టడీగానే నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్. ఎందుకంటే మనం 6,000 అనుకున్న సెగ్మెంట్ అయితే లేదు. అందుకే మనం కూడా ఒక రైతన్న కూడా కామెంట్ చేశారు, అమ్ముకోండి అమ్ముకోండి అని. ఎందుకు చెప్తున్నారు? అమ్ముకోకుంటే ఇంకా మనం పెట్టిన దాంట్లో కూడా ఏం స్వార్థం అన్న, అది కూడా ఆలోచన చేయండి. ఇప్పుడు పైన నరేంద్ర మోడీ మద్దతు ధర ఇచ్చినారు, నా మద్దతు ధర ఇవ్వలేదు, ఇది పక్కన పెడితే గిన మనకు లోకల్లో కొనేవాళ్ళు ఉంటేనే కదా మనం వ్యాపారం చేయగలము. అదని మనము 20-30 సంచులు ఎత్తుకొని పోలేం కదా. మనకు ఎక్కడైతే <clears throat> మద్దతు ధర ఉందో అక్కడికే తీసుకెళ్తే గిన మళ్ళీ వాళ్ళు ప్రూఫ్స్ అన్నీ అడుగుతారు, లేకుంటే పాస్బుక్ ఇన్నే అని అడుగుతారు. అప్పుడు ఎవరు కొనుగోలు చేస్తున్నారు? ఇంతవరకు అయింది పప్పు శనగ కేంద్రాలే లేవు ఎక్కడన్నా కానీ. మనకు ఏ ఊర్లో అన్నా కానీ ఇచ్చినట్లు ఛాయలే కనిపించలే ఇప్పటి వరకు అయింది. ఎందుకు అంటే గిన విత్తనం అనేది రైతుకు అవైలబిలిటీ ఉంటే పక్కన ఎందుకు కొంటారు? ఇప్పుడు అది వచ్చింటే గిన దీనికి కాస్త రేట్ అనేది ఎంత పోతుంది, ఎంత ఉంటుంది అనేది తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ప్రభుత్వం రేట్ అనేది కూడా నిర్ణయించలే అనమాట. అది బాగా అర్థం చేసుకుంటే ప్రభుత్వాలు కాదు రైతులు కూడా అర్థం చేసుకోవాలి. మనకు పంట పండినప్పుడు అమ్ముకున్న రేట్స్ ఇప్పుడు కూడా లేకపోవచ్చు మేబీ. ఎందుకంటే చాలామంది గత ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నారు, పప్పు శనగ వేస్తున్నారు, కంది వేస్తున్నారు, మిర్చి వేస్తున్నారు, ప్రతి ఒక్క పంట వేస్తున్నారు. పెట్టుకొని కూడా ఇప్పుడు నష్టం ఎందుకు? ఇప్పుడు 30-40 సంచులు పెట్టుకున్న వాళ్ళకి ఏసీ ఖర్చులకే సరిపోతాయి. ఇప్పుడు 100 2 క్వింటాలు 200 క్వింటాలు అంటే ఏదో మ్యాక్సిమం వాళ్ళు ఏదో 150 వస్తుందని పెట్టుకుంటే సరిపోయింది. చిన్నకారు రైతులంతా 20-30 సంచులు 20-30 క్వింటాలు ఉన్న వాళ్ళంతా వీళ్ళంతా ఏ పాపం చేశారు అసలుకి? వాళ్ళకి తెలియకుండా ఆ పెద్ద రైతు అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి పెడితే ఈయన కూడా అదే అంటే నేనెందుకు పెట్టలేనని ఈయన ప్రెస్టేజ్ పోయి అక్కడ పెట్టడం, ఆ డబ్బును అయితే కోల్పోవడం, ఇలాంటి సమస్యలు అయితే ఉంటాయన్నమాట. ఇదనమాట. ఇక మనం చూసుకోవచ్చు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో రేట్స్ అనేవి ఇంత మటుకే ఉన్నాయన్నమాట. మనం అమ్ముకుంటే మేలా లేకుంటే లేదనేది అది మీ ఇష్టం. నేను చెప్పే కొద్దీ చాలామందికి ఏదో అనీజీగా అనిపించవచ్చు అనమాట. ఇక ఇదండి ఉన్న వీడియో అయితే గిన చాలామంది చూస్తున్నారు కానీ ఫుల్ లెంత్ వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. మన ఏరియాలో కూడా వర్షం అయితే భారీగా పడుతుంది అనమాట. ఇప్పుడు కూడా అసలుకి ఈ కార్త్ అనేది ఫుల్గా పడిందనమాట, మనం చూసుకోవచ్చు అనమాట.